Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అసలు ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ కలెక్టివ్ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాం. ఇక్కడ నేను చేసేది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ ఇక్కడ మనం ఫస్ట్ మీ ప్రజెంట్ మీ పర్సన్ ప్రజెంట్ మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తే, ఫీలింగ్స్ కోసం కార్డ్స్ తీస్తే ఇక్కడ present judgement card, two of cups, చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్ అంటే ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ జరగబోతుంది అని అర్థం. అండ్ టూ ఆఫ్ కప్స్ అంటే మీకు అందరికీ తెలుసు, twin flames, soulmate connection, past life connection, divine masculine and divine feminine energies ఇవి. సో ఇక్కడ ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. మనకి ప్రతి రీడింగ్లో కూడా కమ్యూనికేషన్ కార్డ్స్ చాలా రాబోతున్నాయి, చాలా వచ్చాయి పాస్ట్లో కూడా. సో ఇక్కడ చాలామంది ఇప్పుడు ఈ మధ్య క్లయింట్స్ ఎవరైతే నాకు కాల్ చేస్తున్నారో వాళ్ళు అంటున్నారు ఇదే మాట, కమ్యూనికేషన్ వస్తుంది, మాట్లాడుతున్నారు, మమ్మల్ని అన్బ్లాక్ చేశారు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ కొంతమంది ఏ స్టేజ్లో ఉన్నారంటే ఓన్లీ అన్బ్లాక్లో ఉన్నారు, బట్ మెసేజెస్ లేవు, కాల్స్ లేవు. అంటే ఇంకా నెక్స్ట్ స్టెప్ ఆఫ్ కమ్యూనికేషన్ అది జరుగుతుంది, అది కూడా. ఓకే, చాలామంది చెప్తున్నారు అన్బ్లాక్ చేసే ఉన్నాయి నెంబర్స్, కానీ మాకు ఏ విధమైన మెసేజెస్ కానీ కాల్స్ కానీ రావు. ఇన్ కేస్ మేము మెసేజెస్ చేసినా కాల్స్ చేసినా రెస్పాన్స్ ఉండదు అక్కడ నుంచి అని చెప్తూ ఉంటారు. సో ఎనీహౌ మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కూడా కమ్యూనికేషన్ నెక్స్ట్ లెవెల్కి కూడా వెళ్తుంది. అండ్ రీయూనియన్ కార్డ్స్ కూడా మనకి పదే పదే వస్తున్నాయి. సో రీయూనియన్ కూడా తప్పకుండా ఈ మంత్ ఎండింగ్ కల్లా జరుగుతుంది. ఓకే, సో కలెక్టివ్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, కలెక్టివ్ ఫీలింగ్స్ ఇక్కడ ఒక ఎంప్రెస్ ఎనర్జీలో కనిపిస్తున్నాయి. అంటే మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు, ఒక nurturing, caring, like motherly love అనమాట, అలాంటి ఎనర్జీస్లో ఉన్నారు కలెక్టివ్. సో ఇక్కడ ఫీమేల్ అవ్వచ్చు, మేల్ అవ్వచ్చు కలెక్టివ్, బట్ అయినా కూడా ఇవే ఎనర్జీస్ అయితే ఉంటాయి మీకు. అంటే మీ పర్సన్ని ఒక ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టు, ఒక ట్రామాలో ఉన్నట్టు, ఇంకా హీలింగ్ జర్నీ చేస్తున్నట్టుగా మీకు తెలుస్తుంది మీ పర్సన్ కోసం. సో అందుకే మీరు పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు, కోపంగా మాట్లాడడం కానీ, మీ పర్సన్ కోసం కోపంగా రియాక్ట్ అవ్వడం, ఒక అగ్రెసివ్నెస్ అలాంటివి ఏమీ కనపట్లేదు మీ పర్సన్ కోసం మీ దగ్గర. సో ఇవి గ్రాడ్యువల్గా రీయూనియన్ ఎప్పుడైతే అవుతుందో ఇవన్నీ కూడా పాజిటివ్గా మారిపోతాయి మీ మధ్య. మీ పర్సన్ కూడా మీతో త్రూ మ్యూజిక్ కమ్యూనికేట్ చేస్తున్నారు ప్రజెంట్. ఇక్కడ చాలామంది ఈ విషయంలో ఇది తెలుస్తుంది నాకు. కలెక్టివ్కి సోషల్ మీడియా ద్వారా మ్యూజిక్ ద్వారా కమ్యూనికేట్ చేస్తున్నారు. డైరెక్ట్ కమ్యూనికేషన్ ఇంకా జరగని వాళ్ళు. సో ఇక్కడ కమ్యూనికేషన్ డైరెక్ట్గా కూడా జరుగుతుంది నియర్ ఫ్యూచర్లో. మీరెవ్వరు కూడా కమ్యూనికేషన్ జరగదేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఇది యూనివర్స్ క్రియేట్ చేస్తున్న స్పేస్ మీ మధ్య. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఇచ్చిన హార్ట్ బ్రేక్ ఏదైతే ఉందో మీ పర్సన్కి, అది హీల్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది మీ పర్సన్కి. సో ఎప్పుడైతే హీలింగ్ జర్నీ కంప్లీట్ చేసుకుంటారో ఆ రోజు మీ దగ్గరికి తప్పకుండా వస్తారు, మీతో కమ్యూనికేట్ కూడా తప్పకుండా చేస్తారు. అండ్ మీతో రీయూనియన్ అయిన తర్వాత ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో మీ పర్సన్ మైండ్లో అవన్నీ కూడా కంప్లీట్గా డిలీట్ అయిపోతాయి. ఓకే, ఇక్కడ మనకి 3 ఆఫ్ కప్స్ కార్డ్ కూడా కనిపిస్తుంది అండ్ హార్ట్ బ్రేక్ కార్డ్ కూడా, 3 ఆఫ్ సోర్డ్స్. సో ఇవి మీరు చూస్తున్న, మీరు చాలా రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేస్తున్న సిచ్యువేషన్ ఇది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. ఇంకా దీనికోసం మళ్ళీ స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు, మీ పర్సన్ ఆల్రెడీ అదే సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్. సో అదే దానికి రిలేటెడ్ హీలింగ్ జర్నీయే చేసుకుంటున్నారు. ఆ హీలింగ్ జర్నీ కొంచెం టైం పడుతుంది దాని నుండి బయటికి రావడానికి. ఎందుకు అనంటే థర్డ్ పార్టీతో ఉన్న రిలేషన్ కొంచెం లాంగ్ టర్మ్ రిలేషన్ అనమాట మీ పర్సన్కి. సో ఆ ఎనర్జీ నుంచి బయటకు పడడానికి కొంచెం టైం ఎలాగూ పడుతుంది, ఎలాంటి వాళ్ళకైనా అది టైం టేకింగ్ హీలింగ్ జర్నీ అంటే. మీ పర్సన్ ఇక్కడ ఒక అదేమంటారు స్నీకీ టైప్ అనమాట. అంటే అలా ఉండిపోతారు, స్టాగ్నెంట్ ఎనర్జీ ఉంటుంది మీ పర్సన్కి. ఏ విషయమైనా కూడా కొంచెం డీప్గా ఆలోచించడం, అది కొంచెం డీప్గా తీసుకోవటం, సీరియస్గా తీసుకోవటం చేస్తారు చాలామంది. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఇప్పుడు ట్రెండ్ ఎవరైతే ఈ జనరేషన్లో ఉన్నవాళ్ళు అలా ఆలోచించరు. అంటే బ్రేకప్ అయిన తర్వాత మహా అయితే 6 months, 6 months to 1 year ఉంటుంది ఆ డిప్రెషన్. కానీ మీ పర్సన్కి అలా కాదు, మోర్ దాన్ 1 year కూడా పట్టచ్చు. ఎందుకంటే మీ పర్సన్ ఒక ట్రెడిషనల్ టైప్ అనమాట. అంటే ఓల్డెన్ డేస్లో ఎలా ఉండేవారు, ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్గా ఆలోచించేవారు, చాలా డీప్ థింకింగ్ చేసేవారు. ఏదైనా పోగొట్టుకున్నా, ఎవరైనా మన లైఫ్లో నుండి వెళ్ళిపోయినా అది చాలా సీరియస్ సిచ్యువేషన్ అన్నట్టుగా ఫీల్ అయ్యేవారు. బట్ ఇప్పుడు ట్రెండ్ అయితే అలా లేదు. ఓకే, బ్రేకప్ అయింది, వెంటనే ఇంకొక మ్యాచ్ వస్తే ఆ మ్యాచ్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. సో అంత ఫాస్ట్ అయిపోయింది జనరేషన్. బట్ మీ పర్సన్ జనరేషన్తో మ్యాచ్ అయ్యే టైప్ కాదు. ప్రజెంట్ జనరేషన్కి చాలా ఆపోజిట్ ఉంటారనమాట. మోరల్స్ ఎక్కువ ఉంటాయి మీ పర్సన్కి. అంటే ప్రతిదీ కంపేర్ చేసి చూసుకుంటారు, ఇలా చేయొచ్చా చేయకూడదా, ఇది రైటా ఇది రాంగా. సో అలా కంప్లీట్గా థర్డ్ పార్టీకి డెడికేట్ అయిపోబట్టే మిమ్మల్ని గోస్ట్ చేసేసారు పాస్ట్లో. అంటే థర్డ్ పార్టీయే ఇంకా తన లైఫ్ అనుకున్నారు. బట్ థర్డ్ పార్టీ కూడా అట్లా అనుకోలేదు. కనీసం ఒక్క విషయంలో కూడా మీ పర్సన్కి అంత వాల్యూ ఇవ్వలేదు third party. But third పార్టీకి యాజ్ ఏ లైఫ్ పార్ట్నర్ చూసుకునేవారు మీ పర్సన్, ఒక లైఫ్ పార్ట్నర్ని చూసుకున్నట్టుగా చూసుకునేవారు. బట్ that third party ఈ జనరేషన్కి మ్యాచ్ అవుతుంది కరెక్ట్. బట్ మీ పర్సన్ చాలా ఓల్డెన్ టైప్ అనమాట. ఓల్డెన్ డేస్లో అంటే 1950s 60s అట్లా ఆ టైప్లో ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు ఇంకెలా చెప్పాలి అంటే, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఉన్న వాళ్ళైతే ఎలా ఆలోచిస్తారంటే, ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ని చీట్ చేసి వేరే రిలేషన్ పెట్టుకున్నారు, బట్ మీ పర్సన్ మాత్రం అదేదో అన్యాయం జరిగినట్టుగా ఫీల్ అవుతున్నారు మీ తనకి. అండ్ ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీకి ఎక్కడో ఏదో డిస్సాటిస్ఫాక్షన్ కలిగించబట్టే థర్డ్ పార్టీ తనల్ని వదిలేసి వెళ్ళిపోయారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. బట్ థర్డ్ పార్టీ అలా ఫీల్ అవ్వట్లేదు. థర్డ్ పార్టీకి ఎవరు నచ్చితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు అంతే, అయిపోయింది. ఇంకా వేరే వెనక్కి తిరిగి చూడడం అనేది లేదు ఇంకా మీ పర్సన్ని. ఇన్ని ఇయర్స్ కలిసి ఉన్నారు కదా వాళ్ళు, అయినా కూడా వాళ్ళకి అది తెలియట్లేదు. ఓకే, బట్ మీ పర్సన్ మాత్రం ఇంకా ట్రామాలో ఉన్నారు, ఇంకా అవే అవే గుర్తొస్తున్నాయి, ఎటు చూసినా అవే అవే విషయాలు గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి. సో ఇంకా ట్రామాలో ఉన్నారు, ఇంకా కంప్లీట్గా హీల్ అవ్వలేదు. But third party already healing, అసలు హీలింగ్ అవసరం లేదు థర్డ్ పార్టీకి. ఇక్కడ ఒక రిలేషన్ నుంచి ఇంకో రిలేషన్షిప్కి జంప్ అయిపోయారు ఈజీగా, అసలు ఫీలింగ్స్ లేవు. బట్ మీ పర్సన్ మాత్రం చాలా ఊహించుకున్నారు ఆ థర్డ్ పార్టీ కోసం. సో అందుకే ఇంత ట్రామాలోకి వెళ్ళిపోయారు. ఓకే, సో ఇక్కడ కలెక్టివ్ జర్నీ ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీ టైప్ అనమాట. అంటే ఒక ఎంప్రెస్, ఎంప్రర్ ఆ టైప్లో ఉన్నారు కలెక్టివ్. సో మీ పర్సన్ ఎప్పుడు వచ్చినా మీరు యాక్సెప్ట్ చేసే ఇదిలో ఉన్నారు, మీరు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసే స్టేజ్లో ఉన్నారు మీరు. అంటే మీ పర్సన్ పైన మీకు అంత ఎఫెక్షన్ అనమాట. అంటే ఇక్కడ ఏ విషయం మీ పర్సన్ మీ దగ్గర దాచిపెట్టలేదు, అన్నీ ఓపెన్గా చెప్పేవారు అబౌట్ థర్డ్ పార్టీ కూడా. ఓకే, సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మనకి ధనుష్ రాశి, మేష రాశి అండ్ వృషభ రాశి అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, మీనరాశి, తులారాశి, కుంభరాశి. ఓకే, లక్కీ నెంబర్ విషయానికి వస్తే 3. ఇక్కడ కామెంట్ సెక్షన్లో 999 అని టైప్ చేయండి. 999 సారీ, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు ఇక్కడ కామెంట్ సెక్షన్లో 999 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And crystals, rudraksha, gem stones ఎవరికైతే కావాలో వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. Okay, and personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, అదే నెంబర్కి కాల్స్ ఆర్ మెసేజెస్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి, ఫ్రీ ఛార్జెస్ అయితే లేవు ఇక్కడ. ఓకే, అండ్ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.